అనవుడు నల్లా నవ్వి కమలానన ఇట్లను లెస్సగాక యో మునివరా నీవు శిష్యగణం ముగొని చెయ్యనరమ్ము విశ్వనాథుని కృపాపేర్మి నిందరతిదుల్ చెనుదెంచిన కామధేనువుంబనుగొనునట్లు పెట్టుదు నపారములైన యభీప్సితాన్నముల్. అనవుడు నల్లా నవ్వి కమలానన ఇట్లను లెస్సగాక యో మునివరా యో మునివరా నీ శిష్యగణం ముగొని నీ శిష్యగణం ముగొని చెయ్యనరమ్ము విశ్వనాథుని కృపాపేర్మి నిందరతిదుల్ చెనుదెంచిన కామధేనువుంబనుగొనునట్లు పెట్టుదు అపారములైన యభీప్సితాన్నముల్.
ఎవరి యొక్క అభీష్టం మేరకు వాళ్ళ యొక్క అన్నములనన్నింటిని కూడా నేను పెట్టెదను. అయ్యా ఓ మునిశ్రేష్ఠుడా, నీవు నీ శిష్యగణమునందరినీ కూడా తీసుకొని రా. వాళ్ళందరికీ కూడా ఆ విశ్వనాథుని యొక్క దయ వల్ల అందరికీ పెట్టేటటువంటి భాగ్యం ఉన్నది. కాబట్టి నీ శిష్యులందరినీ తీసుకొని రా, వాళ్ళందరికీ కూడా భోజన సౌకర్యాలను ఏర్పాటు చేయగలను. ఆ అమ్మవారు మెల్లగా నవ్వి ఈ విధంగా అంటుంది, అయ్యా నీవు నీ శిష్యగణం అందరినీ కూడా తీసుకొని రా, వాళ్ళందరికీ పెట్టడానికి ఆ విశ్వనాథుని యొక్క కృప మా పైన చాలా ఉంది. కాబట్టి నీవు వెంటనే వెళ్ళి నీ శిష్యులందరినీ పట్టుకొని రా అని అమ్మవారు.